Raghuvaran ఈ తరం ప్రేక్షకులు అంతగా తెలియకపోవచ్చు, కానీ ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో తోపు యాక్టర్. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో వైవిధ్యమైన పాత్రలు పోషించి సినీ రంగంలో తనదైన ముద్ర వేశారు. సినిమాల్లో రఘువరన్ ఎక్కువగా కనిపించేది విలన్ పాత్రలతోనే. ఆయన స్క్రీన్ పై కనిపిస్తే చాలు హుందాతనం, విలన్ క్యారెక్టర్ అంటే ఇలా ఉండాలి అనిపిస్తుంది. ఇక ఆయన చెప్పే డైలాగ్ గురించి చెప్పనక్కర్లేదు. మెగాస్టార్ చిరంజీవి నటించిన పసివాడి ప్రాణం సినిమాతో సినీ ప్రయాణం స్టార్ట్ చేశారు. విలన్ పాత్రలతో పాటు స్టార్ హీరోలకు తండ్రిగా, స్నేహితుడిగా కనిపించారు. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన శివ సినిమాతో తిరుగులేని క్రేజ్ సొంతం చేసుకున్నారు. ఈ చిత్రంలో భవానీ పాత్రలో తెలుగు జనాలకు దగ్గరయ్యారు. కానీ కెరీర్ మంచి ఫామ్ లో ఉండగానే అనారోగ్య సమస్యతో కన్నుమూశారు. కానీ ఇప్పటికీ ఆయన పాత్రలు ఆడియన్స్ హృదయాలు నిలిచిపోయాయి. ఇది ఎలా ఉంటే రఘువరన్ భార్య సైతం తెలుగులో star actor Rohini. Child artist గా కెరీర్ స్టార్ట్ చేసిన రోహిణి ఆ తర్వాత తెలుగు, తమిళ్లో హీరోయిన్ గా కనిపించింది. ఇక ఇప్పుడు ఆమె స్టార్ హీరోలు తల్లిగా నటిస్తుంది. పెళ్లి తర్వాత చాలా కాలం సినిమాలకు దూరమైన ఆమె అలా మొదలైన చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత తెలుగులో అనేక చిత్రాలు నటించారు. దాదాపు నలభైకి పైగా సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్త్రీ అనే సినిమాకు నేషనల్ అవార్డు అందుకున్నారు. ప్రస్తుతం దక్షిణాది సహాయ నటిగా రాణిస్తున్నారు. రఘువరన్ రోహిణి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి బాబు ఉన్నారు. కానీ వీరిద్దరు రెండు వేల నాలుగులో విడాకులు తీసుకున్నారు.